హైదరాబాద్ పంజాగుట్ట మాజీ ఇన్స్పెక్టర్ దుర్గారావు అరెస్ట్ అయ్యారు. ప్రజాభవన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నిందితుడిగా ఉన్నాడు దుర్గారావు. ఈ కేసులో బోధన్ మాజీ ఎమ్మెల్యే కుమారుణ్ణి తప్పించారు అనే ఆరోపణలున్నాయి. ఈ కేసుపై సీరియస్ అయిన కమిషనర్ శ్రీనివాస్ ఇప్పటికే దుర్గారావును సస్పెండ్ చేశారు. ఇక దుర్గారావు గుంతకల్లు రైల్వే స్టేషన్లో ఉండగా అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్ పోలీసులు.
దాదాపు రెండు నెలల క్రితం అంటే గత ఏడాది డిసెంబర్ ఇరవై మూడవ తేదీన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజాభవన్ వద్ద రోడ్డు యాక్సిడెంట్ కు కారణమైన బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహైల్ కేసులో ఇప్పటికే సీఐ దుర్గారావుని ఇవాళ అరెస్టు చేయడం జరిగింది. ప్రస్తుతం అతన్ని వెస్ట్ జోన్ డీసీపీ ఆఫీసులో అధికారులు విచారిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ రోజు అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ప్రజాభవన్ వద్ద ఉన్న బారికేడ్లను సోహైల్ కుమార్ సోహైల్ తన కారుతో ఢీకొట్టడం జరిగింది. ఇందులో ఆ రోజు జరిగిన తర్వాత అంటే ప్రమాదం జరిగిన తర్వాత షకీల్ కుమారుడు సోహైల్ని నేరుగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు తీసుకొని వెళ్లారు. కానీ అదే రోజు రాత్రి అతని తండ్రి సోహైల్ తండ్రి మాజీ ఎమ్మెల్యే బోధన్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అతను రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ కి వచ్చి నేరుగా అతని కొడుకుని తీసుకొని వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ అబ్దుల్ ఆసిఫ్ అని ఒక తన ఇంట్లో పనిచేసే వ్యక్తిని ఉంచడం జరిగింది. ఈ విషయం మొత్తం కూడా ఆ రోజు కేసును తారుమారు చేశారన్న విషయం హైదరాబాద్ సిపి దృష్టికి రావడంతో విచారణకు ఆదేశించడం జరిగింది. విచారణలో వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ ఈ కేసుకు సంబంధించిన సీసీ కెమెరాలని పూర్తి స్థాయిలో పరిశీలించడం జరిగింది. ఆ రోజు రాత్రి అంటే ఇరవై మూడవ తేదీ రాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు ప్రమాదం జరిగిన తర్వాత పంజాగుట్ట పోలీస్ స్టేషన్ వరకు తీసుకొని వచ్చిన వైనం అక్కడ సీసీ ఫుటేజ్ సీసీటీవీ ఫుటేజ్ ఫుటేజ్లో మొత్తం కూడా అతను కార్లు తీసుకొచ్చినట్లుగా చాలా స్పష్టంగా ఉంది. కానీ పోలీస్ స్టేషన్కు వచ్చిన తర్వాత అక్కడ ఎప్పుడైతే ఇతను సోహెల్ తండ్రి షకీల్ వచ్చాడో అతను తన వెంట అబ్దుల్ ఆసిఫ్ని తీసుకొని వచ్చి అతనే కార్ డ్రైవింగ్ చేసినట్లుగా పోలీస్ స్టేషన్లో ఉంచడం, ఆ తర్వాత అక్కడి నుండి అతన్ని తీసుకొని వెళ్ళినట్లుగా సీసీ ఫుటేజ్ల ద్వారా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వెస్ట్ జోన్ డీసీపీ విచారణ జరిపి సిఐ దుర్గారావుని దుర్గారావుని విచారించడం జరిగింది. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా చేయించడం జరిగింది. ఆ టైంలో అతను అస్వస్థకు గురి కావడం, కేర్ ఆసుపత్రికి అడ్మిట్ కావడం కూడా జరిగింది. ఆ తర్వాత ముందస్తు బెయిల్ కోసం అతను హైకోర్టును ఆశ్రయించాడు సిఐ దుర్గారావు. ఇవాళ హైకోర్టులో సిఐ దుర్గారావు ముందస్తు బెయిల్ పిటిషన్ పై ఒకవైపు వాదనలు, ఆ తర్వాత ఆదేశాలు జారీ కానున్నాయి. ఈ లోపే సిఐ దుర్గారావుని గుంతకల్లు రైల్వే స్టేషన్ సమీపంలో అదుపులోకి తీసుకుని హైదరాబాద్కు తీసుకొని వచ్చారు. ప్రస్తుతం వెస్ట్ జోన్ డీసీపీ ఆఫీసులో అతన్ని అధికారులు విచారిస్తున్నారు. ఆ రోజు రాత్రి ఇతను సిఐ దుర్గారావుతో పాటు ఏఎస్ఐ వీళ్ళిద్దరు కూడా విధి నిర్వహణలో ఉన్నారు. కాబట్టి ఆ రోజు అసలు ఏం జరిగింది, సోహైల్ కారు నడిపిన కారు నడిపి పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చిన తర్వాత అతనికి బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేస్తామని తీసుకొచ్చిన తర్వాత ఎందుకు అతనికి చేయలేదు, ఆ ప్లేస్లో అబ్దుల్ ఆసిఫ్ని ఎందుకు ఉంచడం జరిగింది అన్న దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు అధికారులు ఒకవైపు చేపట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం సిఐ దుర్గారావుని అరెస్ట్ చేశామని చెప్పారు. ఈ కేసులో ఏ లెవెన్ గా సిఐ దుర్గారావు ఉన్నారు. ఇవాళ అతన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం కనబడుతుంది. కెమెరామెన్ ఎల్ఎస్ ప్రసాద్తో రాధాకృష్ణ, NTv, హైదరాబాద్.